హాయ్, ప్రాపర్టీ సేల్కి స్వాగతం అండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ దగ్గర నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే నున్నా ప్రైమ్ లొకేషన్లో ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ తోటి ఒక అందమైన డూప్లెక్స్ హౌస్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. మీరు దగ్గరుండి కట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. దీనికి హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా వచ్చే ఛాన్స్ ఉందండి. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి తెలియజేస్తానండి. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి సుమారు పదిహేను కిలోమీటర్ దూరంలో ఉండే నున్నా ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన డూప్లెక్స్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది వెడల్పు ముప్పై అడుగులండి. ఇది లోతు వచ్చేసరికి ముప్పై ఆరు అడుగులండి. ఇది మొత్తంగా నూట ఇరవై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two duplex house అండి. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ స్పేస్ అనేది ఇచ్చారండి. అలాగే హాలు మరియు కిచెన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్, పూజ గది మరియు చిన్న హాల్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సెకండ్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్, చిన్న హాల్ లాగా ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలాగే డోర్స్ అండ్ విండోస్ కూడా టేక్ వుడ్తో చేసినవండి. ఇక్కడ సీలింగ్ అంతా చేసిందండి, పిఓపి సీలింగ్ అండి. మరియు వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది ఇచ్చారండి. కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ అండి. అలాగే మనం ఇప్పుడు వాష్రూమ్స్ ఏరియా కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలాగే బాత్రూమ్స్లో కూడా పై వరకు టైల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. కిచెన్లో కూడా కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయండి. అలాగే గ్యాస్ కట్టు మరియు స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఇచ్చారండి. పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ కూడా ఇచ్చారండి కిచెన్లో కూడా. సో ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ అనేది కోటి ముప్పై ఐదు లక్షలకు సేల్కి అయితే వచ్చిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. ఇది రేట్ ఏమీ ఫిక్స్ కాదండి, కూర్చొని మాట్లాడుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.